నంద్యాల ప్రజలు ఎప్పుడూ ప్రేమనిస్తుంటారు. ఎప్పుడు వచ్చినా వందలాది మంది వస్తున్నారు. మీ అందరికీ ఎలా రుణం తీర్చుకోవాలో నాకు తెలియదు, కానీ ఒకటి మాత్రం మీకు తెలియజేస్తున్నాను. నేను రాజకీయాల్లో వచ్చినప్పుడు రాష్ట్రంలో అంటే సమైక్యాంధ్రాలో కొన్ని దగ్గరలో దోపిడీలు, వైశ్యుల మీద దోపిడీలు కానీ ఇక్కడ కూడా మీరు చూసే ఉంటారు, వైశ్యుల మీద ఈ జిల్లాలో కూడా జరిగాయి. వైశ్యుల మీద దోపిడీలు కానీ, వైశ్యుల్ని హింసించేది కానీ, మరి అలాగే మా కమ్యూనిటీ మీద ఐలయ్య అని ఒకడు ఉండే, ఆయన మన కమ్యూనిటీని అగౌరవపరిచే విధంగా బుక్కులు రాయటం కానీ, మళ్ళీ చింతామణి అనే దానికి కానీ, ఇవన్నిటికీ ఒక టీజీ వెంకటేశ్వర ఉన్నవాడు ఖబర్దార్ ఎవడైనా అంటే ఎమ్మెల్యే కానీ ఎంపీలు కానీ నాకుండే సర్వం బలాన్ని అడ్డుగోడగా మీకు నిలబడి మీ గౌరవాన్ని కాపాడే విధంగా నా చేతనైనంత సేవ చేశాను, చేస్తూనే ఉంటానని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. భగవంతుడు మాకు ఆ శక్తి ఇచ్చాడు, మేము మీకు అండగా ఉంటాం. ఎందుకంటే రాజ్యాంగపరంగా మనకు అంత అండ ఇచ్చే ప్రభుత్వాలు లేవు కాబట్టి నేను మీకు అండగా ఉంటాను, ఉండబోతానని సభాముఖంగా, irrespective of party, irrespective of political party, irrespective of anything, మీరు మేము అందరూ కన్యకా పరమేశ్వరి కుటుంబం. సో ఈ కుటుంబంలో ఏ ఇబ్బంది వచ్చినా మనదంతా ఒక కుటుంబం, మనది ఒక కులం కాదు, ఒక కుటుంబం అనుకోండి. ఆ కుటుంబంలో మన వైశ్యుల్ని ప్రతి కులము ఈ దేశంలో గౌరవిస్తుంది. ఎందుకంటే మనం మంచి వాళ్ళము, మంచి సేవ చేస్తాం, అందరితో కలుపుకొని పోతాం. కాబట్టి ఈ దేశంలో మన ఆర్యవైశ్యులకు అన్ని కులాల వారు అన్ని మతాల వారు అన్ని కులాలు గౌరవిస్తున్నారంటే అదే ఉదాహరణ మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఐలయ్య అని పెద్ద మనిషి మన మీద ఒక వ్యంగ్యంగా బుక్కు రాయటం జరిగింది. ఆయనకు చెప్పాం, ఆయన ఎంటబడ్డాం, బుక్కు విత్డ్రా చేస్తాననేంతవరకు ఎంటబడ్డాం. ఆయనకు కావాల్సిన వాళ్ళు అమెరికాలో సెనేటర్ ఒకడు, ఆయన నా మీద స్టేట్మెంట్ ఇప్పించాడు. ఐలయ్యని ఏదో చేసేస్తారు, టీజీ వెంకటేష్ మీద యాక్షన్ తీసుకోవాలి అని అక్కడ పార్లమెంట్లో, అమెరికా పార్లమెంట్లో ఈ సెనేటర్తో, సెనేటర్లు అంటే ఎంపీలు ఉన్నట్ల అక్కడ చెప్పిస్తాడు ఈ ఐలయ్య గారు. వీళ్ళు నేను చెప్తున్నాను, వాళ్ళు నేను చెప్పింది ఏమంటే ఇలాంటి వాళ్ళ వలన చిన్న యుద్ధాలు జరుగుతాయి, ఇలాంటి కమ్యూనిటీని క్రిటిసైజ్ చేస్తే చిన్న యుద్ధాలు జరుగుతాయి, ఎంతో మంది చనిపోయేదానికి అవకాశాలు కూడా కలుగుతాయి.